దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా అంటూ సాంగ్ యొక్క వీడియో చూసి సంచలనమైన కామెంట్స్ చేసిన బాలకృష్ణ గారు. పుష్ప 2 సాంగ్ గురించి బాలకృష్ణ గారు ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు మాత్రం అందరినీ ఎంతగానో షాక్కి గురి చేస్తుందని చెప్పాలి. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. పుష్ప 2 నుంచి లిరికల్ సాంగ్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అందరినీ కూడా ఎంతగా ఆకట్టుకుంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే మూవీ లవర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది ఈ సాంగ్ అని చెప్పాలి. పుష్ప అంటూ సాగే అటువంటి లిరికల్ సాంగ్ విన్న ప్రతి ఒక్కరి గుండెల్లో మాత్రం విధ్వంసాలు వస్తున్నాయని చెప్పాలి. అయితే మరి ఈ యొక్క లిరికల్ సాంగ్ వీడియోని లైవ్లో చూసి కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారట బాలకృష్ణ గారు. మరి ఆయన మాట్లాడుతూ, ఐకాన్ స్టార్ Allu Arjun యొక్క నటన ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తన నటన మాత్రమే కాకుండా తన యొక్క అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్కి నేనైతే పూర్తిగా ఫిదా అయిపోతూ ఉంటాను. అయితే ఇప్పుడు ఈ పుష్ప 2 మూవీ నుంచి వచ్చినటువంటి లిరికల్ సాంగ్ని విన్న తర్వాత నన్ను నేను మైమర్చిపోయాను. ఈ సాంగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది, నన్ను ఎంతగానో విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ యొక్క సాంగ్ని చూస్తేనే చాలు ఈ మూవీ ఎంత హైప్కి వెళ్తుందో నాకు పూర్తిగా అర్థమైపోతుంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి బాలకృష్ణ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.